నమస్తే మాస్టర్స్, శ్రీ విద్యాలయంకు స్వాగతం, శుభ స్వాగతం. శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ఎంతో అద్భుతమైనటువంటి ఈ విజ్ఞానాన్ని అందరికీ చేరవేయండి. విశ్వగురువుల, పరమ గురువుల, సప్త ఋషుల సారథ్యంలో నిర్వహింపబడుతున్న శ్రీ విద్యాలయం సమర్పించు శ్రీకృష్ణ మంత్రం. ఈ రోజు శ్రీకృష్ణ మంత్ర జపంను, విశిష్టతను, జప సంఖ్యను, ప్రయోజనాలను, మంత్రసిద్ధిని మనకు అందించడానికి గన్నవరం నుండి ధనలక్ష్మి మేడం గారు సిద్ధంగా ఉన్నారండి. మరి ఆలస్యం చేయకుండా మేడం గారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. నమస్తే మ్యామ్, welcome to you.
నమస్తే అమ్మా, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశ్రోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణ చాపహస్తే నమస్తే జగదైక మాత మాతా మరకత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని. జయ మాతంగవదనే జయ సంగీత రసికే జయ నీలోత్పలజ్యుతే జయ నీలా సుఖ ప్రే ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః మాస్టర్స్. ఈరోజు మనం చెప్పుకునే మంత్రం శ్రీకృష్ణ మంత్రం. ఈ శ్రీకృష్ణ మంత్రాన్ని చెప్పుకునే ముందు స్వామిని చక్కగా ఒక కీర్తనతో మనం ఆహ్వానించి అప్పుడు మంత్రాన్ని చేసుకుందాం మాస్టర్స్. చక్కగా ధ్యానాన్ని కొనసాగిద్దాము. ఇలా కృష్ణ అన్న, రామ అన్న, గోవింద అనొచ్చు, నారసింహ అనొచ్చు, గోవింద విష్ణు మధుసూదన వామన త్రివిక్రమ ఋషికేశ పద్మనాభ ప్రద్యుమ్న అనిరుద్ధ అధోక్షజ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరి శ్రీకృష్ణ అంటూ ఎన్నో నామాలతో, అంటే ఆ ఉన్నది ఒక్కటే అయినప్పటికీ ఎవ్వరికి ఏ రూపం ఇష్టమో, ఏ నామం ఎవరికి ఇష్టమో వాళ్ళు వాళ్ళు ఆ బుద్ధ, కల్కి, అలాగే యేసు, అల్లా, ఇలా ఎన్నో రూపాలతో నామాలతో భగవంతుణ్ణి భక్తిగా పిలుచుకుంటాం మనమందరము. అలా ఎవరు ఎలా పిలిచినా పలికే ఒక సౌకుమార్యం భగవంతుడు భక్తివశ్యుడు అంతేనే గాని భగవంతుడు మనకి ఎంత భాగ్యం ఉంది, భాగ్యం ఉన్న వాళ్ళ లేకపోతే లేని వాళ్ళ అసలు ఆయనకు అవసరమే లేదు. అందుకే ఎన్నో భారువుల బంగారాన్ని, డబ్బుని అన్నిటినీ వేసేసింది సత్యభామ. ఒక్క తులసి దళం భక్తిగా వేసింది రుక్మిణి అమ్మ. అలా ఒక్క తులసి దళానికి తేలిపోయి తూగాడంటే అక్కడ భగవంతుడు భక్తివశ్యుడే కదా మరి. అలాంటిది భగవంతుణ్ణి భక్తితో వేడుకుందాము. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడవు దైవము, నీవే గురుడవు దైవము, నిజముగా కృష్ణ.
కస్తూరి తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం కలయన్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పర్యవేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. పాడెదని నామమే గోపాల పాడెదని నామమే గోపాల హృదయములోనే పదిలముగానే నిలిపితి నీ రూపమే పాడెదని నామమే గోపాల. మమతలతోనే మాలికలల్లి నిలచితి నీ కోసమే మమతలతోనే మాలికలల్లి నిలచితి నీ కోసమే ఆశలతోనే హారతి చేసి పదములు పూజింతురా పాడెదని నామమే గోపాల. నీ మురళీ గానమే పిలిచేరా నీ మురళీ గానమే పిలిచేరా కన్నుల నీ మోము కదలెనురా కన్నుల నీ మోము కదలెనురా పొన్నలు పూచే బృందావనిలో వెన్నెల కురిసే యమునా తటిపై పొన్నలు పూచే బృందావనిలో వెన్నెల కురిసే యమునా తటిపై నీ సన్నిధిలో జీవితమంతా నీ సన్నిధిలో జీవితమంతా కానుక చేసేనురా పాడెదని నామమే గోపాల, హృదయములోనే పదిలముగానే నిలిపితి నీ రూపమే, పాడెదని నామమే గోపాల. మాస్టర్స్, ఇప్పుడు మనందరము చక్కగా ధ్యానించుకునే మంత్రము శ్రీకృష్ణ మంత్రము. ఆ మంత్రం యొక్క విశేషాన్ని, జప సంఖ్యను తెలుసుకొని మంత్రం చేసుకుందాం మాస్టర్స్. ఈ మంత్ర విశేషం ఏమిటంటే, దీనికి కాలంతో కానీ మనం ఉన్న స్థలాలతో కానీ పని లేదు, ఎలాంటి నియమాలు లేవు. సర్వులు సర్వవేళల యందును కూడా జపించుకునే మంత్రము అని ఇక్కడ చెప్పారు. తమ తమ కోర్కెలను సిద్ధింప చేసుకోవడం కోసం ఉన్నత విద్య, ఉద్యోగ, కళల యందు నైపుణ్యత, సమాజంలో కీర్తి ప్రతిష్టలు, ఆదరణ, కోర్టు వ్యవహారములు, జయము, ఆధ్యాత్మిక ఉన్నతి, సంతానము, ఐశ్వర్యము, యశస్సు, సమస్తమైన మనోవాంఛలు సాధకులకు నెరవేరుతాయి అని ఈ మంత్ర ఫలితాన్ని ఇచ్చారు. అలాంటి మంత్రానికి సిద్ధి కోసము జప సంఖ్య 4 లక్షలు అని చెప్పారనమాట. మాస్టర్స్, అలాంటి చక్కని కృష్ణ మంత్రము అది. ఇది కూడా అష్టాదశాక్షర శ్రీకృష్ణ మంత్రము. ఇలా అష్టాదశాక్షరాలుతో చేసుకునే శ్రీకృష్ణ మంత్రాన్ని ఇప్పుడు మనం చేసుకుందాం. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ స్వాహ. మాస్టర్స్, ఈ మంత్రాలు జపించే ముందు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క నియమం ఉంటుంది. అది ఏమిటంటే, దీనికి ఎలాంటి నియమం లేదు అని చెప్పారు. ప్రతిరోజు మంత్రం చేసుకుంటాం కదా మనం. ఈ మంత్రం చెప్పే నేను ఇలాంటి చిన్న చిన్న విషయాలను కూడా తెలియజేస్తూ ఉండాలి. అంటే మనం ధ్యానం చేస్తున్నాం కాబట్టి మనకి ఎలాంటి నియమాలు అవసరం లేదు అని కూడా చెప్పుకోవచ్చు. అలా కాకుండా మామూలుగా వీటిని ఉపయోగించుకునే వాళ్ళ కోసం ఈ విషయాన్ని చెప్తున్నాను అనమాట. అది ఏంటంటే, ఆడవాళ్ళు మంత్రాన్ని జపం చేసేటప్పుడు నమః అనుకుని చేస్తే చాలా మంచిది. అదే మగవాళ్ళు చేసినట్టయితే స్వాహ అని చేయాలన్నమాట.
ఈ మంత్రాలన్నీ కూడా మనశ్శుద్ధి కోసము. అలాగే ఈ మంత్రాలు ఎందుకు చేస్తామంటే మన పని చేసుకునేటప్పుడు మన మంత్రం జపించుకుంటూ మన మన పనుల్లో ఉండడం వల్ల మనకి తెలియకుండానే మన శ్వాస లయబద్ధంగా కొంచెం పాటలు పాడే వాళ్ళకి చూడండి ఎలా క్రమబద్ధ ఒక తీరికొచ్చేస్తుంది. మనకి తెలియకుండానే మన శ్వాస తక్కువ కావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మన లోపల ధ్యానం జరగడం కూడా కొంతకాలం చేసేసరికి మనకే తెలుస్తుంది అనమాట. ఇలా మంత్రం మీద దృష్టి పెట్టి మన పని మీద దృష్టి పెట్టి మనం చేస్తూ ఉంటే మనం శ్వాసను కూడా గమనించుకుంటూ మంత్రం చేస్తే అదొక ఫలితాన్ని ఇస్తుంది. అలా కాకుండా ఏదో ఒక దాని మీద దృష్టి పెట్టి మనం పనులు చేసుకోవడం వల్ల ఆలోచన రహిత స్థితికి తొందరగా చేరుకుంటాము, మనశుద్ధి కలుగుతుంది. ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కాబట్టే మంత్ర జపాన్ని ఇచ్చారనమాట. అలాంటి మంత్రాలను మంత్రంతో ఇప్పుడు మనం ధ్యానం చేసుకుందాం. ఓం శ్రీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. ఓం క్లీం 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 కృష్ణాయ ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. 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 ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ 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 స్వాహ. ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ స్వాహ. ఓం క్లీం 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 కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ స్వాహ. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం సహనా భవతు, సహనౌ భునక్తు, సహ వీర్యం కరవావహై, మా విద్విషావహై. వసీదమస్తు తేజస్వినావసీదమస్తు. ఓం శాంతి శాంతి శాంతిః. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతిః. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే, పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ధన్యవాదాలమ్మా. నమస్కారం.
నమస్తే సార్.
నమస్కారం సార్.
ప్రసన్న మేడం నమస్కారం అమ్మా.
నమస్తే సార్. నమస్తే సార్. అద్భుతమైనటువంటి గాత్రంతో, అద్భుతమైనటువంటి మంత్రంతో చక్కగా సాధన చేయించినటువంటి ధనలక్ష్మి మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి.
ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన భీమే సార్కి, మీకు టీం.